హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇవాళ ఈ మొక్క చూపిస్తూ ఉన్నాను కదా, ఇది ప్యాషన్ ఫ్రూట్ అండి. పై వరకు అల్లుకుంటూ ఉంది, 3 ఫ్లోర్స్ దాటిపోయింది. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇది నేను విత్తనం ఏం వేయలేదండి, అదే వచ్చేసింది. ఇంతకుముందు ఒక చెట్టు ఉన్నింది, అది పోయిందనమాట. ఆటోమేటిక్గా విత్తనాలు పడి వచ్చిన మొక్కే. ఇప్పుడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసము మసాలా దోశ చేస్తూ ఉన్నానండి. చాలా రోజుల తర్వాత ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మా బాబు అయితే ప్రతిసారి దోశపిండి పెట్టినప్పుడంతా అడుగుతూ ఉంటాడు, బట్ ఇవాళ కుదిరిందనమాట. దోశపిండి కూడా నేను బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకున్నానంటే రాగులు వేసుకున్నానండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను కదా. 3 గ్లాసెస్ టోటల్గా రైస్ కాకుండా 2 గ్లాసెస్ రైస్, 1 గ్లాస్ రాగులు, 1 గ్లాస్ పొట్టు మినపప్పు వేసుకున్నాను. దోశలు అయితే మౌత్ మెల్టింగ్ లాగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ఈ ప్రపోర్షన్స్తో ట్రై చేయండి. ఆ తర్వాత ఇంకా ఆలు కర్రీ చేశాను, ఆనియన్ చట్నీ చేశానండి. ఇలాగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. మార్నింగ్ 9:30కి మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసాము. ఫస్ట్ ఇలాగా మార్నింగ్ లేచిన వెంటనే బ్రేక్ఫాస్ట్కి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసేసుకుంటే ఇంకా ఫ్రీగా కాస్త ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి వచ్చి కాస్త రిలాక్స్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు. అప్పుడు కొంచెం మనకి అలసటలాగా అనిపించదండి. లాస్ట్ మినిట్లో మనం హడావిడిగా చేసామంటే మనకైతే బ్రేక్ఫాస్ట్ టిఫిన్ తినాలనిపించదు నిజంగానే. ఎంతమందికి అలా అనిపిస్తుంది చెప్పండి నాతో కమెంట్ సెక్షన్లో. ఆ తర్వాత కొబ్బరి పచ్చడి కూడా చేశాను ఇవాళ, చూపించడం మిస్ అయింది, మళ్ళీ చూపిస్తూ ఉన్నాను. సింపుల్గా చేశానండి కొబ్బరి పచ్చడి. జస్ట్ కొబ్బరి వేశాను, ఒక ఆనియన్ వేశాను, కొంచెం చింతపండు, సాల్ట్, అలాగే పచ్చిమిర్చి వేశాను. ఇంకేం వేయలేదన్నమాట. కొత్తిమీర కొంచెం వేసి గ్రైండ్ చేసేసాను. ఒక్కొక్కసారి ఇలా కూడా చేస్తూ ఉంటానండి. దోశలు అయితే చాలా చాలా బాగుంటాయి. మీ కలరు రాగులు వేశాను కాబట్టి దోశ ఇలా కనిపిస్తుంది, కానీ అసలు చాలా బాగుంటుందండి. చాలా పల్చగా వస్తాయి దోశలు, అలా కరిగిపోతాయి అన్నమాట. నార్మల్ బియ్యం పిండి దోశలు నాకైతే ఫ్రాంక్గా చెప్పాలంటే ఇలా రాగి దోశలు చేసుకున్న తర్వాత, అంటే కంప్లీట్ రాగి దోశలు కాదులేండి, 2 గ్లాసెస్ బ్రౌన్ రైస్ వేశాను, 1 గ్లాస్ రాగులు వేశాను, 1 గ్లాస్ పొట్టు మినపప్పు వేశాను. సో ఈ దోశలు తిన్న తర్వాత నాకు బియ్యం పిండి కంప్లీట్గా బియ్యంతో తయారు చేసిన దోశలు అయితే నాకు నిజంగా తినాలనిపించట్లేదు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇంకా మసాలా దోశ ప్రిపేర్ చేసేసి మా బాబుకైతే ఇచ్చేసాను. నేను ఇప్పుడు తింటూ ఉన్నానండి. బిగ్ బాస్కెట్ నుంచి కొన్ని తెప్పించానమాట. పప్పులు అయిపోయాయి, పుట్నాల పప్పులు. ఆ తర్వాత ఇంకా సాల్ట్ కూడా కొంచెం క్రిస్టల్ హిమాలయ పింక్ సాల్ట్ తెప్పిస్తాను క్రిస్టల్ది. ఆ తర్వాత బేడ మిరపకాయలు ఎప్పుడు దొరకవండి, ఈసారి బిగ్ బాస్కెట్లో ఉన్నాయి, తెప్పించుకున్నాను. ఇవన్నీ కూడా నీట్గా సర్దుకోవాలి. ఆ తర్వాత ఇంకా మా బాబుతో ఎదురుగా మాకు పార్క్ ఉంటుందన్నమాట. దాని పక్క కొన్ని చెట్లు అయితే ఉంటాయండి. అక్కడ మునగాకు చెట్టు నాకు రోజు కనిపిస్తూ ఉంది. అది మునగ చెట్టే అని కన్ఫామ్గా నాకు అర్థమైంది. సో ఇంకప్పుడు మా బాబుని పంపించానమాట, అక్కడ తీసుకురా నాన్న అనేసి. ఇంకా మా మావయ్య మా బాబు అయితే ఇద్దరు వెళ్ళి తీసుకొని వచ్చారు. చాలా ఫ్రెష్గా ఉందండి, చాలా చాలా బాగుందన్నమాట. అవి అంటే వేస్ట్గా పెరుగుతూ ఉంటాయి మొక్కలు అయితే, సో మనం తీసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం అయితే ఏం లేదు. సో మునగాకైతే ఇవాళ ప్రిపేర్ చేశానండి. ఇలా ఫ్రెష్గా కోసుకొని వచ్చాడు మా బాబు. ఇంకా తర్వాత ఆ రోజు నైటే నేను డిన్నర్కి మునగాకు కర్రీ కూడా చేశానన్నమాట. నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తానులేండి మునగాకు వేపుడు ఎలా చేయొచ్చు ఈజీగా అనేసి. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ కాస్త వర్షం పడుతూ ఉంది. ఇవాళ అయితే స్వీట్ కార్న్ ఇలాగా కాల్ చేశానండి స్టవ్ మీద. ఇదైతే నేను బేస్ చూస్తూ ఉన్నారు కదా, ఒక ప్యాన్ లాగా ఉంది. అది నేను అగ్రోమెక్లో తీసుకున్నానండి. చాలా బాగా హెల్ప్ అవుతుంది. యాక్చువల్గా ఏంటంటే డైరెక్ట్గా మంట మీద కాల్చకూడదు అంటారు. ఈ మధ్య కాలంలో నేను వింటూ ఉన్నాను. యాక్చువల్గా మనము మామూలుగా స్వీట్ కార్న్ బయట కంకులు తెచ్చుకుంటాం కదా బొగ్గుల మీద, అలా డైరెక్ట్గా కాల్చడం మంచిది కాదు హెల్త్కి అంటూ ఉన్నారు. అందుకనేసి నేను ఇది తెచ్చుకున్నానండి. ఇలా కాల్చి ఆ తర్వాత ఏం చేస్తానంటే దీనికి కొంచెం నిమ్మకాయ ఉంటుంది కదా, ఒక హాఫ్ కట్ చేసి ఉప్పు కారం జీలకర్ర కలిపినది అలా టచ్ చేసి దీనికి పూసేస్తానమాట. మొత్తం అప్లై చేసేస్తాను. చాలా చాలా బాగుంటుందండి. ఇలా చేస్తే మనకి కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, బోరింగ్గా అనిపించదు. నార్మల్గా అయితే నేను స్వీట్ కార్ను ఎక్కువగా స్టీమ్ చేస్తూ ఉంటాను, కానీ ఇవాళ అయితే ఇలా చేయడం వల్ల ఇంకా ఇంకా టేస్టీగా అనిపించింది. బట్ ఫ్రీక్వెంట్గా ఇలా చేసుకోవడం కంటే మనము స్టీమ్ చేసుకొని తినడమే బెస్ట్. బట్ రేర్గా ఎప్పుడైనా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తినచ్చండి. చాలా చాలా బాగుంది. నేనైతే ఒకటి మా బాబుకి ఇచ్చేసాను, ఇంకొకటేమో ఇలా హాఫ్గా కట్ చేసి మా వారు నేను తీసుకున్నాం అనమాట. మార్కెట్లో తెచ్చారండి. యాక్చువల్గా నేను బిగ్ బాస్కెట్లో ఈ మధ్య కాలంలో స్వీట్ కార్న్ తెప్పించుకుంటూ ఉంటే ఎస్పెషల్లీ ఫ్రంట్ అంతా కొంచెం కుళ్ళిపోయి ఏవో పురుగులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అస్సలు తినాలనిపించదు అలా చూసిన తర్వాత. అందుకనేసి మా వారైతే ఇంకా మార్కెట్లో తెస్తూ ఉన్నారు. అవైతే ఫ్రెష్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ కట్ చేయడానికి కూడా యాక్చువల్గా ఇది కట్ చేయడానికి కాదండి యాక్చువల్గా యూజ్ చేసేది. నేను అమెజాన్లో తెప్పించుకున్నాను. మామూలుగా వెల్లుల్లి అలాంటివి క్రష్ చేయడానికి యూజ్ చేస్తారనమాట. చిన్న చిన్న పీసెస్గా చేయడానికి యూజ్ చేస్తూ ఉంటారు. నేనైతే ఇలా యూజ్ చేస్తూ ఉన్నాను మల్టీపర్పస్ లాగా. ఇలాగ అప్లై చేసుకొని తింటే బయట వర్షం పడుతూ ఉన్నప్పుడు నిజంగా చాలా చాలా బాగుంటుందండి. మంచి ఎక్స్పీరియన్స్. మనం చిన్నప్పుడైతే మన ఊళ్ళల్లో దొరికే యాక్చువల్గా స్వీట్ కార్న్ అయితే కొంచెం హార్డ్గా ఉంటుంది కదా, కొంచెం గట్టిగా ఉంటుంది. నిజంగా అవే హెల్త్కి చాలా చాలా మంచిదండి. అందులో స్వీట్నెస్ కూడా తక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుందని అనిపిస్తుంది. బట్ మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి దొరుకుతున్నాయి కాబట్టి ఇవి అలవాటు అయిపోయాక అవి తినలేకపోతున్నామండి నిజంగా చెప్పాలంటే. నేను రీసెంట్గా అవి కూడా తెప్పించుకున్నాను కానీ తినలేకపోయాము. ఇంకా సరేలే అనేసి నార్మల్ స్వీట్ కార్నే తెప్పించుకుంటూ ఉన్నాను.
ఇంకా మా బాబుకి ఆరెంజ్ జ్యూస్ కూడా చేసి రెడీగా పెట్టేశానండి. తను ఇలాగా స్వీట్ కార్న్ తిన్న తర్వాత ఇంకా జ్యూస్ కూడా తాగేస్తాడు. మేమైతే టీ తీసుకున్నాము, టీ తాగాము. ఆ తర్వాత పైన గార్డెన్లోకి వెళ్ళి ఇలాగా సెంటు జాజులు కోసుకొని వచ్చానండి. మొగ్గలు కొంచెం సేపు అయినాక విడిగిపోతాయి, ఫాస్ట్గా విడుగుతాయి. విడిగిన తర్వాత అంత ఫ్రెష్గా అనిపించవు. అందుకే మొగ్గలే కోసుకొని వచ్చి ఇలా వాటర్లో వేసి పెడితే ఫ్రెష్గా విడుగుతాయి అన్నమాట. నాకు చాలా చాలా ఇష్టం అండి ఈ ఫ్లవర్స్. యాక్చువల్గా మాకు రాయలసీమ వైపు చాలా బాగా ఎక్కువగా ఉంటాయి సెంటుజాజి మొక్కలైతే, బట్ ఇటువైపు నాకు ఎప్పుడూ కనిపించలేదు. అలాగే ఇంకా మునగాకు కూడా చాలా ఫ్రెష్గా ఉందండి. ఇంకా వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, ఆకుకూర ఫ్రెష్గా అనిపిస్తుంది బయట కొనుక్కున్నా కూడా. బట్ మనకి ఎదురుగా ఫ్రెష్గా ఆర్గానిక్ అని చెప్పచ్చు. మునగాకైతే తీసుకొని వచ్చారు. నేనైతే వేపుడు చేస్తానండి. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఉట్టి వేపుడే ఒక బౌల్లో పెట్టుకొని తినచ్చు, చిన్న పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. ఎలా ప్రిపేర్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను, కమింగ్ వీడియోస్లో. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తూ subscribe చేసుకోలేదు అనుకుంటే తప్పకుండా subscribe చేసుకోండి. మీకు గనక ఒక చిన్న విషయమైనా హెల్ప్ అయినట్టయితే తప్పకుండా లైక్ ఇవ్వండి, అది చాలా మోటివేషన్ ఇస్తుంది నాకైతే. ఆ తర్వాత ఇడ్లీ మామూలుగా ఎలా బ్యాటర్ ప్రిపేర్ చేసుకుంటాననేది కూడా ఈ వీడియోలో చూపిస్తూ ఉన్నానండి. ఈ మధ్య కాలంలో పొట్టు మినపప్పు యూజ్ చేస్తూ ఉన్నాను. ప్లెయిన్ మినపప్పు అయితే యూజ్ చేయట్లేదండి. ఎక్కువగా మనము కందిపప్పు అయినా సరే మినపప్పు అయినా సరే ఫ్రీక్వెంట్గా వాడుతూ ఉంటాం కదా, అవి పొట్టు ఉన్నవి యూజ్ చేస్తే మనకి ఫైబర్ క్వాంటిటీ బాడీకి బాగా అందుతుంది, ఫ్రీగా డైజెషన్ అవుతుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ అలాంటివన్నీ కూడా రెడ్యూస్ అవుతాయండి. అదొక చిన్న టిప్. అలాగే నేను మామూలుగా ఇడ్లీ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది కూడా చూపిస్తూ ఉన్నాను. ఇడ్లీ రవ్వ అయితే మార్నింగ్ నానేస్తాను వాటర్లో, ఆ తర్వాత ఈవినింగ్కి వాటర్ అంతా తీసేసి మినప్పప్పుని మెత్తగా గ్రైండ్ చేసి రెండు కలిపి మిక్స్ చేసేస్తాను. నైట్ ఇలా చేసి ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. మళ్ళీ మార్నింగ్ అంతా కూడా ఫర్మెంట్ అయ్యి చాలా బాగుంటుంది. ఇడ్లీస్ కూడా సూపర్ సాఫ్ట్ వస్తాయండి. మనం వాటర్ కన్సిస్టెన్సీ చూసుకోవాలి. ఇడ్లీ బ్యాటర్ కరెక్ట్గా కన్సిస్టెన్సీలో ఉంటే ఖచ్చితంగా మనకి సాఫ్ట్గానే ఇడ్లీస్ వస్తాయన్నమాట. మళ్ళీ సోడా పొడి కూడా యాడ్ చేసుకోని అవసరం లేదండి. బాగా ఫర్మెంట్ అయ్యి వాటర్ కన్సిస్టెన్సీ మనం కరెక్ట్గా వేసుకున్నాము వాటర్ దీంట్లోకి అని అనుకుంటే కరెక్ట్గా ఇడ్లీస్ అయితే సూపర్గా వస్తాయి. చాలామందికి ఒకటి అపోహ ఉంటుందన్నమాట, పొట్టు మినపప్పు అయితే టేస్ట్ బాగుండదేమో, చేదుగా ఉంటుందేమో, కలర్ బాగుండదు కదా, హార్డ్గా వస్తాయి అనుకుంటారు. కానీ అలా ఏం కాదు. ఫస్ట్ ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఆ తర్వాత నేను చాలా రోజులు అయిపోయిందనమాట, చెప్తూ ఉన్నాను కదా, ఈ మధ్య కాలంలో మెయిడ్ కూడా రావట్లేదు, చాలా రోజులు అయిపోయింది. క్లీనింగ్ అంతా కూడా నా మీదే పడుతూ ఉందన్నమాట. ఇంకా ఈ చిమ్నీ ఇవాళ క్లీన్ చేసుకుందాం అనేసి ఇలాగ టిష్యూ అండి, ఇది వెట్ వైప్స్. యాక్చువల్గా ఈ వెట్ వైప్స్ని ఆల్రెడీ డ్రై అయిపోయి ఉన్నాయి. నేనేం చేశానంటే అవి అలా పడేయడం ఇష్టం లేక దాని మీద కొంచెం వాటర్ స్ప్రే చేసి ఆ వెట్ వైప్స్ని మళ్ళీ ఇలాగా చిమ్నీ అంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నానండి.
సూపర్ క్లీన్ అయిపోతాయి అసలు. మామూలుగా ఎవ్రీ వీక్ అంటే నార్మల్గా ఆల్రెడీ క్లీన్గా ఉన్న చిమ్నీకి ఎవ్రీ వీక్ ఇలాగా మనము వెట్ వైప్స్తో క్లీన్ చేసుకుంటే దాని మీద ఒక లేయర్ లాగా లైట్ లేయర్ జిడ్డుగా ఉంటుందన్నమాట. ఆ జిడ్డు లేయర్ అంతా కూడా ఈజీగా వెళ్ళిపోతుందండి. ఒకసారి చిన్న టిప్ ఫాలో అయిపోండి, నిజంగా చాలా చాలా హెల్ప్ఫుల్. ఇలాగ నీట్గా షైనింగ్గా కూడా కనిపిస్తుంది. మామూలుగా టిష్యూ కంటే ఏదైనా వెట్ క్లాత్ కంటే కూడా ఈ వెట్ వైప్స్ అనేవి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఎవ్రీ వీక్ జస్ట్ ఇలాగా ఒకసారి క్లీన్ చేసేసుకున్నామంటే మన చిమ్నీ మెరిసిపోతూ ఉంటుంది, నీట్గా కూడా ఉంటుందండి. ఇంకా దాంట్లో ఉన్న ఈ ప్లేట్స్ కూడా క్లీన్ చేసి పెట్టాను. సో అవి కూడా ఫిక్స్ చేస్తూ ఉన్నాను అనమాట. మనము 2-3 మంత్స్కి అట్లీస్ట్ ఒకసారైనా ఈ ప్లేట్స్ నీట్గా వాష్ చేసి పెట్టుకుంటే మనకి ఆ చిమ్నీ కూడా అబ్జార్ప్షన్ పెరుగుతుంది, జిడ్డును తొందరగా అబ్జార్బ్ చేసుకుంటుంది, నీట్గా కూడా ఉంటుందండి. ఇలాగా ఎవ్రీ వీక్ అయితే నేను కంపల్సరీ చిమ్నీని ఒక్కసారైనా తుడుచుకుంటాను. ఇలాగా క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఇప్పుడు జాడీ చూపిస్తున్నాను కదా, ఈ చిన్న అది నేను ఒక ఎగ్జిబిషన్లో తీసుకున్నానండి. ఇంతకుముందు కూడా మన సబ్స్క్రైబర్స్ అడిగారు ఇది ఎంత ప్రైస్ అనేసి. నేను అప్పట్లో అయితే 100 రూపీస్కి తీసుకున్నాను. బట్ ఇప్పుడైతే మనకి నాచారంలో టెర్రకోట, గోవింద్ టెర్రకోటాలో ఇలాంటివి చూపించానండి నేను. ఈ జాడీలు ఏంటంటే మనకి కొంచెం తక్కువ ప్రైస్లో, బయట కంటే చాలా తక్కువ ప్రైస్లో అక్కడ అవైలబుల్లో ఉన్నాయి. అన్ని సైజెస్లో కూడా ఉన్నాయి. ఇది నాకు యాక్చువల్గా క్యాప్ విరిగిపోయిందనమాట, అంటే పగిలిపోయిందండి, కిందకి పడిపోయి. సిరామిక్ కదా, బ్రేక్ అవుతాయి కింద పడితే. సో అది అలా వేస్ట్ చేయడానికి ఇష్టం లేక ఇందులో యాక్చువల్గా ప్లాంట్స్ పెట్టుకున్నా కూడా వాటర్ ప్లాంట్స్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. డెకోర్ పీస్ లాగా కూడా మామూలుగా యూజ్ చేస్తూ ఉంటారు దీన్ని. నేనైతే ఇంకా పైన క్యాప్ విరిగిపోయింది కాబట్టి ఇలాగా వాటర్ ఫిల్ చేసుకొని మనీ ప్లాంట్ పెట్టుకున్నానండి డ్రెస్సింగ్ ఏరియాలో. ఆ డ్రెస్సింగ్ ఏరియాకే చాలా అందాన్ని ఇచ్చింది నిజంగా చెప్పాలంటే. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. యాక్చువల్గా ఈ మనీ ప్లాంట్ ఒక స్టెమ్ కట్ చేసి ఇందులో పెట్టాను. రూటింగ్ కూడా డెవలప్ అయిపోయింది. అప్పుడప్పుడు వాటర్ చేంజ్ చేస్తూ ఉంటే ఏంటంటే మనకి వాటర్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే ఆ స్టెమ్ పెట్టుంటాం కదా, అది కూడా బాగా గ్రోత్ ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా ఆకులు ఏవైనా ఎండిపోయినవి ఉంటే జస్ట్ అలా కట్ చేసుకుంటే గ్రోత్ అనేది బాగుంటుందండి. ఇలాగా అప్పుడప్పుడు కొంచెం మైండ్ బాగాలేనప్పుడు, ఎప్పుడైనా హెడ్ఏక్గా ఉన్నప్పుడు, చిరాగ్గా అనిపించినప్పుడు నేను కొన్ని ఇలాంటి పనులు అయితే చేస్తూ ఉంటానండి. క్లీనింగ్ కూడా అంతే, నాకు ఎప్పుడైనా చిరాగ్గా అనిపించిన రోజు ఇంకా ఎక్కువ క్లీన్ చేస్తూ ఉంటాను. నాకెందుకో అలా చేయడం వల్ల బాగా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది.
ఖాళీగా కూర్చోవడం కంటే ఏదో ఒక పనిలో ఇన్వాల్వ్ అయితేనే మన మైండ్ ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుంది, ఫ్రెష్గా కూడా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఖాళీగా ఉండడమే మనకి బోలెడన్ని, ఖాళీగా ఉన్నామంటే బోలెడన్ని డిసీజులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. అనవసరమైన విషయాల గురించి ఆలోచించి మన బ్రెయిన్ని, మనల్ని, మన హెల్త్ని కూడా పాడు చేసుకుంటాము. ఆ తర్వాత ఇంకా కాస్త వర్షం పడి ఆగిపోయింది. అసలు ఈ మధ్య కాలంలో హైదరాబాద్లో అయితే మార్నింగ్ అంతా కూడా బాగా ఎండగా ఉంటుందండి. సాయంకాలం అయ్యేసరికి మధ్యాహ్నము అలా వర్షం పడి ఆగిపోతుంది, మళ్ళీ ఎండ వస్తుంది. అలా డిఫరెంట్గా ఉంది క్లైమేట్ అయితే, చాలా డ్రాస్టిక్ చేంజెస్ కనపడుతూ ఉన్నాయి. ఇంకా ఇక్కడ మా ఇంటి ఎదురుగా బాల్కనీకి కరెక్ట్గా స్ట్రైట్గా ఇలాగ వేప చెట్టు ఉంటుందన్నమాట. ఈ మధ్య కాలంలో నాకైతే ఒక తీగ బాగా వేలాడుతూ కనపడుతూ ఉంది. చిన్న చిన్న ఫ్రూట్స్ ఉన్నాయండి దాంట్లో. గ్రీన్ కలర్ అన్నీ పచ్చిగా ఉన్న కాయలు, పండువి కొంచెం రెడ్డిష్గా కనపడుతూ ఉన్నాయి. మీకు కనపడుతున్నాయో లేదో, నాకు చాలా బాగా అనిపించింది. ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూ ఉంటా. పక్షులైతే చక్కగా ఇంట్రెస్టింగ్గా వెళ్ళి తింటాయి కదా, చాలా ఎంజాయ్ చేస్తాయి పక్షులు అని అనిపిస్తుంది నాకైతే. మనుషుల కన్నా కూడా పక్షులే లక్కీనేమో అని అనిపిస్తుంది ఒక్కోసారి. నేచర్లో ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి నేచర్లోనే ఉంటాయి కదా, నిజంగా అవి చాలా లక్కీ అనిపిస్తుంది నాకు. ఆ తర్వాత ఇంకా ప్యాషన్ ఫ్రూట్స్ ఈ రెండు అయితే మాగాయి అన్నమాట. వీటితో ప్యాషన్ ఫ్రూట్తో ఏం చేస్తారు అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తానండి. చాలా చాలా మంచి ఫ్రూట్ యాక్చువల్గా. మీకు నర్సరీలో అయితే దొరుకుతూ ఉన్నాయి. ఎవరికైనా ప్లేస్ ఉందంటే కనుక తప్పకుండా ఈ సీజన్లో వేసుకోండి. మొక్క గ్రోత్ కూడా చాలా బాగుంటుంది, మంచి ఫ్రూటింగ్ వస్తుంది. వీటితో జ్యూస్ చేసుకోవచ్చు, రకరకాల రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. మంచి సి విటమిన్ కూడా ఉంటుందండి ఇందులో. అంతేనండి ఇవాల్టి నా వీడియో. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు. Thank you.